మన తెలుగు బుల్లితెర నటీనటులు అలాగే హీరోయిన్స్ కొంతమంది సీరియల్స్ చేస్తూ ఉన్న టైంలో ప్రెగ్నెంట్ అయితే కొంతకాలం గ్యాప్ తీసుకొని మరలా సీరియల్స్లో నటిస్తున్నారు. అలా మన తెలుగులో చాలామంది హీరోయిన్సే ఉన్నారు. ఎగ్జాంపుల్ pallavi ramisetty, ఆ తర్వాత chaitra rai, madhureddy, ఇలా చాలామంది నటీనటులే ఉన్నారు. Koilamma Radhamma Kuthuru serial fame Lahari, Sirisiri Muvvalu serial fame Marina, ఇలా కొంతమంది బుల్లితెర హీరోయిన్స్ ప్రస్తుతం ప్రెగ్నెంట్గా ఉండి తమకు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉన్నారు. మరి ఈ వీడియోలో ప్రస్తుతం బుల్లితెర నటీనటుల్లో ఎవరు ప్రెగ్నెంట్గా ఉన్నారో ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. బుల్లితెర నటీనటులకు మన ఆడియన్స్ అందరూ కూడా కంగ్రాచ్యులేషన్స్ అని కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ సెలబ్రిటీస్లో మీకు ఎవరు అంటే బాగా ఇష్టమో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.